సిటీ న్యూస్ కి స్వాగతం.
ఉన్నాడు. అదేవిధంగా మా దివ్యాంగుడైనటువంటి కోటన్న గారికి ఈరోజు తను ఉపాధి కల్పించి ఒక టిఫిన్ సెంటర్ను ఏర్పాటు చేసినందుకు గాను మేము మా దివ్యాంగుల సంఘం రాష్ట్ర కమిటీ నుంచి మరియు జిల్లా కమిటీ నుంచి మన మేరుగు అశోకన్న గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, వారి యొక్క కుటుంబం నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని మా దివ్యాంగుల తరపున కోరడం జరుగుతా ఉంది. Happy birthday to you మేరుగు అశోక్ అన్న గారు. ఇలా ఇంకా నిండు నూరేళ్ళు వండుకుంటూ ఎంతో మంది నిరుపేదలకు సాయం చేయాలని, వాళ్ళు ఎంతో ఎత్తు ఎదగాలని మా దివ్యాంగుల కమిటీ తరపున కోరడం జరుగుతా ఉంది. అన్న చక్రమన్న.
చక్రపాణి మాట్లాడతారా?
సార్.
ఏమన్నా రానున్న రోజులలో.
నా పేరు మేరుగు అశోక్. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను శివనగర్లో. రాజకీయాలు ఉన్నా లేకపోయినా నేను అట్టడుగు నిరుపేద కుటుంబం నుంచి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈ స్థాయికి రావడం జరిగింది. ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదేదో రాజకీయాల కోసం చేసేది కాదు. దేవుడు నాకు ఈరోజు ఒక బలాన్ని ఇచ్చాడు. ఆ బలాన్ని 10 మందికి పంచి వాళ్ళకు కూడా ఎంతో కొంత సేవ చేయాలన్న ఆలోచనతోటి నేను ముందుకు వచ్చాను. ముందుగా నాకు చక్రపాణి అన్న ఫోన్ చేసి, అన్న వికలాంగులకు ఏమన్నా చేయాలన్నా మీరు అంటే ఏం చేద్దాం చెప్పండి అని అడిగాను. అడిగితే నాకున్న ఆలోచన ఏముండే, నేను ముందుగానే ఒక అంశాన్ని ప్రిపేర్ అయ్యాను. ఏదైనా ట్రై సైకిల్స్ ప్లాన్ చేద్దాం బర్త్డేకి. నేను ఎప్పుడూ గుళ్ళో గోపురాలు చేస్తున్నా. ఈసారి మనసున్న మనుషులకు చేద్దామన్న ఆలోచనతోటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే, లేదన్నా మీ ఏరియాలో మన ఏరియాని ఒక ఉన్నారు నిరుపేద కుటుంబం, పాపం అతను ఇటీవల కాలంలో కాలు తీశారు. మనం అతనికి ఒక షాప్ పెట్టిస్తే అతను జీవనోపాధికి ఉపయోగపడుతుందన్న, ట్రై సైకిల్స్ అనేది కామన్ గా వస్తున్నాయి మాకు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ట్రై సైకిల్స్ అనేది ప్రభుత్వం వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు, కానీ ఈ విధంగా మీరు ముందుకు వస్తే మంచిదంటే మనం పెట్టియడం జరిగింది. ఇది చిన్నదైనా పెద్దదైనా, దీని స్థాయి ఎంతైనా దీన్ని మీరు ఉపయోగించుకొని మీరు మీ కాలు లేకున్నా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి, అంటే కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన, అంటే అవకాశం దొరకడం కూడా కష్టమే, నేను అవకాశంగా భావిస్తున్నా దీన్ని. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా, మీ కమిటీకి హృదయపూర్వక ధన్యవాదాలు. ముందు ముందు నాకు దేవుడు ఎంత బలమిస్తే అంత ఈ సొసైటీకి నేను ఇట్లనే హెల్ప్ చేస్తా. రాజకీయాల్లో గెలుపోవటం సహజం. నేను మొన్న ఓడిపోయినాక కూడా ఎందుకు చేస్తానని చాలా మందికి, నేను ఓడిపోయిన రెండో క్షణం నుంచే మళ్ళీ నా కార్యక్రమాలు ఎక్కడ ఆపకుండా నేను నా సేవా కార్యక్రమాలు ముందు తీసుకుపోతున్నా. ఒక కార్పొరేటర్ గా గెలిస్తే, ప్రజాప్రతినిధి అయితే కేవలం ప్రభుత్వం సంబంధించిన పనులు మాత్రమే చేయగలడు. నేను ఓడిపోయినా నేను నా మనస్ఫూర్తిగా ఈ సొసైటీకి సేవ చేయాలనే ఆలోచనతోటి చేస్తున్నా. అంటే అధికారం లేకపోయినా చేయగలిగే పనులు సేవా కార్యక్రమాలు. ఆ విధంగా నేను ఈ విధంగా కార్యక్రమాలు చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.